హాయ్, హలో, బాగున్నారు అందరూ? బచ్చల కూర ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దానికి కావాల్సిన టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. అవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. అవి ప్లస్ బచ్చల కూర కూడా నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, పసుపు, పోపు దినుసులు, కారం కూడా అవసరమే, కానీ చూపించట్లేదు, తర్వాత వేస్తాను. దానికి కావాల్సిన బాండి స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. దాంట్లో పోపు దినుసులు వేస్తున్నాను. అది కొంచెం వేగాక పచ్చిమిర్చి యాడ్ చేస్తాను. అవి కొంచెం వేగాలండి. ఆయిల్ కొంచెం వేడైతే అవి ఏం ఫుడ్ అవుతుంది. పచ్చిమిర్చి అది కొంచెం వేగినాక ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్ కూడా కొద్దిసేపు మగ్గాలి. ఇలానే సన్నగా తురుముకుంటానని స్లైస్ లాగా. ఇలా అయితే ఫాస్ట్గా అవుతుంది, తొందరగా వేగుతాయండి. అందుకని ఇలానే కట్ చేస్తాను. దీంట్లోకి అల్లం కంటే ఎల్లిపాయ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనేసి ఎల్లిపాయ యాడ్ చేస్తున్నాను. మిక్సీలో కాకుండా ఇలా దంచుతున్నానండి. దంచి పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. మిక్సీ కాదండి, మిక్స్ చేసుకోవాలి. కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా పసుపు కలుపుకోవాలి. టమాటా యాడ్ చేసి అది కూడా మగ్గనివ్వాలి. అవి టమాటా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తము కలిపి పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ అయితే అది కూడా మగ్గిపోతుంది. టమాటా ఉల్లిగడ్డ రెండు కూడా మగ్గుతాయి. అవి మగ్గిన తర్వాత దంచి పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేస్తానండి. ఇప్పుడు యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. దాని తర్వాత కడిగి పెట్టుకున్న బచ్చల కూర అనేది యాడ్ చేస్తాను. ఇది కొంచెం మగ్గాలి. టమాటా ఇప్పుడే వేసాను కదా, అది కొంచెం 5 మినిట్స్లో మగ్గిపోతుంది. అవి రెండు కూడా మగ్గిన తర్వాత బచ్చల కూర తురిమి పెట్టుకున్న బచ్చల కూరని కడిగి పెట్టుకున్నానండి నీట్గా. దానికి మట్టి కూడా ఉంటుంది కాబట్టి ఓ 3 సార్లు 4 సార్లు కడిగినా బెటరే. ఏ ఆకుకూర అయినా సరే అండి, 4 టైమ్స్ అయినా కడిగితేనే బాగుంటుంది, మట్టి అనేది రాదు. లేదంటే తింటుంటే ఇసుక ఇసుక అనేది పళ్ళకు తగులుతూ ఉంటుంది.
అది మొత్తం కలుపుకోవాలండి కలిసేలాగా. టమాటా ఉల్లిగడ్డ అనేది మగ్గింది కదా, బచ్చల కూరకి మొత్తం అంటుకోవాలి కాబట్టి కలుపుకోవాలి నీట్గా. ఒక 5 మినిట్స్ అట్లా వదిలేస్తే బచ్చల కూర ఇలా ఉడుకుతుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి ఈ కర్రీని. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది అండి, తింటే బాగుంటుంది. వారానికి 2-3 సార్లు అయినా తినాలి. ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నానండి, మగ్గిపోయింది కదా, కారం ఉప్పు యాడ్ చేశాను. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అలా ఒక 3 నిమిషాలు వదిలేసినాం అనుకోండి, కర్రీ రెడీ అయిపోతుందండి. కావాల్సిన బచ్చల కూర రెడీ. వేడి వేడి అన్నంలోకి వేసుకుంటే సూపర్ ఉంటుంది.